హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఇది ట్యూనా ఫిష్ అండి. దీన్ని ఈరోజు మనం డ్రై చేసుకుని 1 ఇయర్ వరకు స్టోరేజ్ ఉండడం ఎలాగో చూద్దామండి. ఇది చాలా బాగుంటుందండి ఫిష్, ముళ్ళు కూడా ఉండవు, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ముందు శుభ్రంగా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని దీన్ని ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందామండి. దీంట్లో కొంచెము నేను ఒక 20 పీసెస్ తీసుకున్నాను. దీనికి సరిపడేట్టుగా ఒక స్పూన్ వరకు పసుపు, ఇంకా కారము, ఇంకా దీంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ అండి. సాల్ట్ బయట అమ్మే ఫిష్లో అయితే చాలా ఎక్కువగా వేసేస్తుంటారు సాల్ట్. అలా కాకుండా మనం ఇంట్లో ఇలా చేసుకుంటే కరెక్ట్గా వేసుకొని చేసుకుంటే ఫిష్ చాలా బాగుంటుందండి. కాబట్టి ఎక్కువగా వేసుకోకుండా 2 స్పూన్స్ వేసుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు మనం హోల్ మసాలా వేసుకున్నానండి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. హోల్ మసాలా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ కర్రీస్కైనా కూడా చాలా బాగుంటుంది. మన ఛానల్లో చేసింది చాలా సింపుల్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం అంతా కూడా వీటిని మిక్స్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు జస్ట్ అలా పక్కన పెట్టి దీన్ని మనం ఇలా ఒక కవర్ లాంటిది వేసుకొని ఒక రేకులో ఎండబెట్టేసుకుందామండి. ఇలా ఎండబెట్టుకుని దీన్ని ఒక ముక్కని కొంచెం సెపరేట్ చేస్తూ ఇలా ఎండబెట్టేసుకుని మనకి బయట కాకులు ఇబ్బంది ఇది ఉంటుంది కాబట్టి దీని మీద ఒక మెస్ లాంటిది ఇలా వేసేసుకొని పెట్టేసుకుంటే చాలా చక్కగా మనకి 3 to 4 డేస్లో ఇవన్నీ కూడా ఎండిపోతాయండి. ఎండ బాగా గట్టిగా ఉంటే మనకి 4 డేస్లో ఎండిపోతాయి, లేకపోతే 5 డేస్ అలా పట్టచ్చు. కానీ వీటిని కొంచెం మనము నెక్స్ట్ డేకి ఈవినింగ్ కల్లా ఇలా తీసేటప్పుడు ఇవి కొంచెం పచ్చిగా ఉంటాయండి. ఇలా పచ్చిగా ఉన్నప్పుడు వీటిని మనము ఈ పీసెస్ అన్నీ ఒక బాక్స్లోకి తీసేసుకొని వీటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా చక్కగా నెక్స్ట్ డేకి మళ్ళీ చాలా ఫ్రెష్గా బాగుంటాయండి. అస్సలు మనం ఇలా చేసుకుంటూ ఉంటే వీటి ఫ్రెష్నెస్ ఎక్కడ ఇదవ్వకుండా ఫిష్లో ఉండే క్వాలిటీ కూడా అలానే ఉండి చాలా బాగుంటుందండి. మనం ఇలా హైజీనిక్గా దీన్ని ఎండబెట్టుకొని ఇలా చేసుకుంటే ఏ కర్రీస్కైనా కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఇలా ఫ్రై చేసుకొని పప్పుచారులోకి కానీ కర్రీస్ కానీ ఏదన్నా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. సో ఇలా ఇవన్నీ కూడా వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. మళ్ళీ నెక్స్ట్ డే మనము వీటిని ఆరబెట్టుకుందామండి. ఈ పీసెస్ మొత్తం ఆరిపోతే కొంచెం మనకి వెట్నెస్ లేకుండా ఆరిపోతే కనుక ఇంకా షీట్ అది ఏమి వేయకుండా డైరెక్ట్గా మనము ఇలా రేక్ మీద ఆరబెట్టేసుకుంటే చాలా ఫాస్ట్గా ఆరిపోతాయండి. చక్కగా రెండు వైపులు కూడా చాలా డ్రైగా చాలా స్టిఫ్గా తయారవుతాయి పీసెస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. సో ఇలా వీటిని ఆయిల్లో ఫ్రై చేసేసుకుని డైరెక్ట్గా పప్పుచారులోకి తీసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. ఇలా ఇప్పుడు నాకైతే ఇది మనకి ఇవన్నీ ఎండడానికి 4th day అండి. ఇది 4 డేస్ పట్టింది. ఎండ కొంచెం ఎక్కువగానే ఉంది కాబట్టి త్వరగానే ఆరిపోయినాయండి. ఇలా ఇవి చాలా చక్కగా క్రిస్పీగా చాలా చక్కగా ఆరిపోయినాయండి, చాలా బాగుంటాయి. వీటితో మనం ఈరోజు నేను మీకు వంకాయ ఇంకా టమాటా ములక్కాడ వేసి కర్రీ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఇలా డ్రై ఫిష్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇంట్లో మనం చేసిన ఫిష్ అయితే ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా అసలు ఆ డ్రై ఫిష్ తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొన్నిట్లో మనకి పచ్చి వాటిలోనే కాకుండా ఎండిపోయిన వాటిలో కూడా మనకి పౌష్టిక విలువలు చాలా ఉంటాయండి. అలాగే ఈ డ్రై ఫిష్లో కూడా మనకి చాలా బాగుంటుంది. విటమిన్ డి కూడా బాగా మనకు అందుతుందండి ఇలా డ్రై ఫిష్ తీసుకోవడం వల్ల. ఈరోజు నేను ఇలాగ ఒక 6 పీసెస్తో నేను కర్రీ చేస్తున్నాను.
ఈ 6 పీసెస్తోని నేను టమాటా ఇంకా వంకాయ ములక్కాడ వేసి చేస్తున్నానండి. దీనికోసం నేను ఒక హాఫ్ కిలో వరకు ఆనియన్స్ తీసుకున్నాను ఈ కర్రీ కోసము. ఇలా ఒక 3 టమాటాలు, ఒక పావు కిలో కన్నా కొంచెం ఎక్కువగా వంకాయలండి, కొన్ని పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండి. దీంతోపాటు ములక్కాళ్ళు. ఇలా ఆనియన్స్ని చిన్న పీసెస్లో కట్ చేసుకుందాము. ఈ ములక్కాళ్ళని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక 3 తీసుకున్నాను. వీటిని మనం 4-5 రోజులైనా కూడా ఇలా ముక్కలు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. తెచ్చిన 4th day నేను కుక్ చేస్తున్నానండి. ఇవి ములక్కాళ్ళు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఎలా స్టోర్ చేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అనేది కూడా నేను షార్ట్ పెట్టాను, నా ఛానల్లో ఉంటుంది చూడండి. ముందు ఈ పీసెస్ని కొంచెం వాటర్ వేసుకొని జస్ట్ ఒక 5 నిమిషాలు దీన్ని ఇలా ఒక పక్కన పెట్టుకుందామండి. కొంచెం కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి జస్ట్ ఒక 5 నిమిషాలు సరిపోతుంది. 3 నుంచి 4, 5 అలా 5 లోపు మనం చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇలా కొంచెం అవి వాటిని ఒక్కసారి కడిగి తీసేసుకుందామండి. మనం శుభ్రంగా కడిగి పెట్టినవి కాబట్టి దాన్ని ఎక్కువగా కడగక్కర్లేదు. బయట అయితే మట్టి అది ఉండి బాగుండదు కాబట్టి మనం కొంచెం నానబెట్టి దాన్ని ఎక్కువసేపు కడగాల్సి ఉంటుంది. మనం ఇది చేసుకుంది అయితే చాలా క్లీన్గా చాలా బాగుంటాయండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని నేను ఒక 100 ml వరకు ఆయిల్ వేసుకున్నాను. సో ఈ పీసెస్ని కొంచెం మనం ఇలా లైట్గా రోస్ట్ చేసేసరికి అవి ఫ్రై అయిపోతాయండి. చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి. మనం ఆయిల్లో వేసిన వెంటనే మనం ఇలా డ్రై చేసుకున్నవి చాలా చక్కగా ఈ పీసెస్లో అసలు ముళ్ళు కూడా ఉండదండి. అసలు మటన్ పీస్ తింటున్న టేస్ట్ ఉంటుంది. ఈ ట్యూనా ఫిష్ చాలా బాగుంటుందండి. ఇది ఎల్లో ఫిన్ ట్యూనా ఫిష్ అండి, చాలా బాగుంటుంది. ఎల్లో ఫిన్, బ్లూ ఫిన్ ఏదైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ ట్యూనా ఫిష్. సో ఈ పీసెస్ని వేరేగా సెపరేట్ చేసుకుందాము. ఇలా కొంచెం అటు రెండు వైపులా కూడా కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఆనియన్స్ వేసేసుకొని కొంచెం వీటిని బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందామండి. ఇవన్నీ కూడా బాగా దగ్గరగా అయిపోయి బ్రౌన్ కలర్ వచ్చేయాలి. సో ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసుకుందాము. ఈలోగా మనము ఈ వంకాయలు కూడా పీసెస్ కట్ చేసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకుందామండి, ముక్కలు నల్లబడకుండా. ఇప్పుడు ఈ ఆనియన్ కూడా మన చక్కగా బ్రౌన్ కలర్ వచ్చి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనము ఇదంతా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి. ఇందులోకి ఒక స్పూన్ ఫుల్గా నేను కారం వేసుకున్నాను. మీరు చూసిన దాన్ని చూసి మీరు తీసుకునే దాన్ని బట్టి చూసి వేసుకోండి. సో ఇలా కారం వేసిన తర్వాత ఒకసారి ఫ్రై చేసుకొని కొంచెం లైట్గా పచ్చివాసన పోయేలా కారంది ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పీసెస్ని కూడా వేసుకుందామండి. నేను 3 టమాటాస్ తీసుకున్నాను, మరి ఎక్కువ తీసుకోకుండా మనం తీసుకున్న క్వాంటిటీ సరిపడేట్టుగా తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం హోల్ మసాలా వేసుకుందాము. ఈ హోల్ మసాలా అయితే ఏ కర్రీస్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఎక్స్ట్రాగా స్పైసీనెస్ అది యాడ్ అవ్వకుండా, గరం మసాలాల్లో కొంచెం ఎక్కువ వేసుకున్నా ఈ చేదు రావడం అలా ఏమి లేకుండా ఇది పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా హోల్ మసాలా కానీ చేసి పెట్టుకుంటే ఏ కర్రీస్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో చాలా సింపుల్గా చేసున్నాను నేను, ఇది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఏ కర్రీస్లోకైనా కూడా చాలా బాగుంటుంది, వెజ్ నాన్ వెజ్ దేంట్లోకైనా కూడా. నాన్ వెజ్లోకి అయితే ఇంకా చాలా పర్ఫెక్ట్ టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇలా మొత్తం అంతా పచ్చివాసన అంతా పోయిన తర్వాత మసాలా ఇందులో కొంచెం కొత్తిమీర, ఇంకా మనం తీసుకున్న పచ్చిమిర్చిని ఇలా కొంచెం బద్దల్లా చీరుకొని ఇందులో వేసేసుకొని కొంచెం పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఈ స్టేజ్లో వంకాయలు వేసుకుందామండి. వంకాయలు వేసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ చేసి కొంచెం మగ్గబెట్టుకుందాము. ఈ స్పైసీనెస్లోనే వంకాయ అంతా కూడా ఇలా కొంచెం దగ్గరగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని కొంచెం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ములక్కాళ్ళు వేసుకుందామండి. వంకాయ మగ్గిపోయిన తర్వాత ములక్కాళ్ళు వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా మనం ములక్కాళ్ళను కర్రీ చేసుకుంటున్నప్పుడు జస్ట్ వండడానికి ఒక 5 నిమిషాల ముందు మనం దాంట్లో వేయడానికి ముందే కడిగి ఉంచుకోవాలండి. ముందుగానే వీటిని కడిగేసి వాటర్లో పెట్టుకోవడం, తడిపి పెట్టుకుంటే అవి విడిపోతాయి వాటర్లో, అది బాగా గుర్తుపెట్టుకోండి. దీన్ని బాగా ఒకసారి మనం కర్రీలో వేసే ముందే కడుక్కొని దాన్ని వేసుకోవాలి ఒక 5 నిమిషాల ముందు. సో ఇలా మొత్తం అంతా వేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ దీన్ని ఆవిరి మీద కుక్ చేసుకుందామండి. మధ్యలో ఇలా మిక్స్ చేస్తూ జస్ట్ ఈ ములక్కాళ్ళని మగ్గబెట్టేసుకోవాలి మనము. కొంచెం దగ్గరగా ఇవి ఉడికిపోవాలండి ఈ ఆవిరిలోనే. ఈ కింద ఏమన్నా మనకి మాడ అంటుకుంటున్నట్టు కానీ కొంచెం తడి ఎక్కువగా లేకపోతే కనుక కొంచెం వాటర్ వేసుకోవాలండి. లైట్గా వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని జస్ట్ 1 or 2 minutes అలా ఉంచుకొని ములక్కాళ్ళని దగ్గరగా కొంచెం ఉడకబెట్టుకోవాలండి వీటిని. ఇది కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత ఈ ములక్కాళ్ళని ఇందులో కొంచెం ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకుందాము. ఇలా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు కూడా మనం మసాలా వేసినప్పుడు కూడా అప్పుడు కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటే, ఇప్పుడు వేసుకుంటే కర్రీ అంతా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. తర్వాత మూత పెట్టి దాన్ని జస్ట్ ములక్కాడ మగ్గేలాగా ఒక 2 నిమిషాలు మగ్గబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇందులోకి ఈ ఫిష్ పీసెస్ని మనం ఫ్రై చేసుకున్న పీసెస్ని ఇందులో యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు యాడ్ చేసుకొని కొంచెం మొత్తం అంతా లైట్గా ఇందులో కలిసేలాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని 15 to 20 minutes మనం సిమ్లో పెట్టేసుకొని కర్రీ కుక్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఇలా డ్రై ఫిష్ ఇంకా వంకాయ ములక్కాడ టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇదే స్టైల్లో మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ డ్రై ఫిష్ మనం ఇలా ఇంట్లో తయారు చేసుకుంటేనే హైజెనిక్గా చాలా టేస్టీగా ఉంటాయండి. బయట మనం కొనుక్కునే ఫిష్కి మనం ఇంట్లో ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఫిష్కి చాలా తేడా ఉంటుందండి. బయట ఫిష్ కన్నా ఇంట్లో మనం ఇలా రెడీ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.